Hi, hello, welcome to Dawath Dil Se. టంటడైన్ వచ్చేసా, లేట్గా వచ్చేసిన సూపర్ టేస్టీ రెసిపీ, హెల్దీ రెసిపీతో వచ్చేసా. సో లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సో తమ్నైల్ చూసి ఎలాగో తెలిసిపోయింది ఇదేం కర్రీయో, అదే అండి Broccoli. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ ఎలా ఉందో, ఇది ఎలా ఉంటుందో కర్రీ చేసుకుంటూ మాట్లాడేసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. టంటడైన్ వచ్చేసింది. ఇదేనండి Broccoli. మీకు తెలియదని కాదు, జస్ట్ చెప్పేస్తున్నా ఫార్మాలిటీ కొద్దీ. సో దీన్ని కట్ చేసుకుందాం. నార్మల్ క్యాలీఫ్లవర్ లాగానే ఉంది, కలర్ కాస్త డిఫరెంట్గా ఉంది. సో ఇలా ఫస్ట్ అయితే నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకొచ్చేస్తా. చూస్తున్నారు కదా, ఈ సైజు ముక్కలు ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకొని వాటర్ అంతా కూడా ఇలా జాలిగంటలో వేసుకుంటే వాటర్ అంతా కూడా పోతుంది, డ్రైగా బాగుంటుంది. సో దీంట్లోకి నార్మల్గా ఒక 3 పండిన టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. సో పెద్దగా ఏం అంటే వెరైటీగా ఏం చేయట్లేదు. సో నార్మల్ క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకుంటానో అలానే చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఒక 2 table spoon oil. Okay, oil కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం కాస్త పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. సో నాకైతే దీని టేస్ట్ కాస్త ఆకాకరకాయ అంటారు కదా, బోడ కాకరకాయ, ఆకాకరకాయ, ఆ టేస్ట్లో అనిపించింది. టేస్ట్ విషయానికి వస్తే ఓకే, బాగుంది. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత Broccoli వేసుకుందాం. సో ఆయిల్లో కాస్త మగ్గితే దాని టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఫస్ట్ అయితే ఆయిల్లో బాగా కలిసేలా బాగా కలుపుకుందాం. దీంట్లో విటమిన్ కే అండ్ సి ఫుల్గా ఉంటుందంట, హెల్త్కి చాలా మంచిది. వీక్లీ ఒక్కసారి అయితే ఖచ్చితంగా తినండి. సో హెల్త్కి మంచిది అన్నప్పుడు కాస్త మెడిసిన్ లాగానైనా తింటే చాలా మంచిది కదా. ఓకే, మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఇలా మగ్గే వరకు ఉడికించేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని, బాగా పండినవి 3 టమాటాలు తీసుకున్నాను. అలాగే కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకుంటున్నాను. ఓకే, ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటాలు కూడా మనకి మెత్తగా మగ్గే వరకు ఉడికించేసుకుందాం. మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆర్ 10 నిమిషాలు టమాటాలు కాస్త కొంచెం మెత్తగా ఉడికే వరకు. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సిన స్పైసెస్ని వేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్, రుచికి సరిపడా కారం. సో మీరు ఎలా తింటారో చూసుకొని కారాన్ని వేసుకోండి. సో ఈ స్పైసెస్ని వేసుకున్న తర్వాత కర్రీకి బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మసాలాలు కాస్త మాడకుండా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు నేను కాస్త వాటర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్. ఒకవేళ మీరు వాటర్ లేకుండా అంటే ఆయిల్లోనే చేసుకోవాలి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. సో నేను కాస్త ఆయిల్ కాస్త తగ్గించే వేసాను, అందుకే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఓకే, 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, Broccoli పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో కాస్త గ్రేవీగా ఉంటే రైస్లో కూడా బాగుంటుంది కదా. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. అంతేనండి, టేస్టీ Broccoli రెడీ. చాలా ఈజీ. నేను ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో దీన్ని ఎలా చేయాలి అని అనుకున్నాను, కానీ జస్ట్ నార్మల్ మనం క్యాలీఫ్లవర్ టమాటా ఎలా చేసేస్తామో అలానే చేసేసా. టేస్ట్ చెప్పాను కదా, ఆ కాకరకాయ టేస్ట్ అయితే ఉంది, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching. Tata.